హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మనం ఎగ్ పఫ్ చేసుకుందామండి. ఒవేన్ వచ్చి నాకు మా పిల్లలకి వింత వింత కోరికలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎలా చేసుకోవాలంటే చాలా సింపుల్లో బయట 30 రూపాయలు పెట్టి కొనుక్కునే కాడికి మనం ఇంట్లో చేసుకోవచ్చండి. ఇదిగోండి, నేనైతే 4 గుడ్లు ఉడకబెట్టాను, ఒక గుడ్డు తిన్నాను. ఇదిగోండి, 3 గుడ్లతోటి ఇలా కారం చల్లుకొని, ఉప్పు కారం, ఇలా ఆనియన్స్ స్నాప్ చేసుకొని, ఇదిగోండి పిండి ముద్ద అయితే కలిపి పెట్టుకున్నాను. పక్కనే బాండీ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసి, అదిగోండి అదిగోండి పొగలు వస్తుంది. ఈ పొగలు వచ్చే ఆయిల్లో ఈ పచ్చిమిర్చి వేసి వేయించుకోవటమేనండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ధనియాల పౌడరు, మసాలా, ఓల్ గరం మసాలా, ఇవన్నీ ఇదిగోండి ఒకసారి కలుపుకొని, మనకి ఆల్రెడీ ఆనియన్స్ లైట్గా కుక్ అయినాయండి, ఆ మాత్రం సరిపోతుంది. నేను పసుపు ఉప్పు వేసి వేయించుకున్నాను. నెక్స్ట్ వచ్చి కారం వేసుకున్నాం. ఈ మూతలు ఏమో రావట్లేదండి. ఇదిగోండి కారం ఆ మాత్రం సరిపోతుంది, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ఇదిగోండి ఇదంతా ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం ఈ చపాతీ ముద్దలో పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఎగ్ పఫ్ చేసుకుందాం. మా పిల్లలు ఒవేన్ కొన్న దగ్గర నుంచి ఎగ్ పఫ్ చేయమని గోలండి. అందుకే కొంచెం మైదా పిండి, బేకింగ్ సోడా, కొంచెం ఉప్పు వేసానండి. ఇది బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఇప్పుడు ismart నుంచి తెచ్చిన కొత్త గిన్నెలో మనం ఎగ్ పఫ్ చేసుకుందాం.
Of the format where people have that assurance of going and taking those chances in the middle, and if it comes off, it comes off.
ఇదిగోండి friends, మనం ఎగ్ puff చేసుకోవాలనుకున్నాం కదండి. ఇదిగోండి ఇలా అయితే మనం 4 పీసెస్ చేసి పెట్టుకోవాలండి. మనం ఎన్ని చేసుకోవాలనుకున్నాం అంతా.
If it doesn't, then what happens?
ఇదిగోండి ముందు చేసి పెట్టుకున్న ఈ కర్రీని ఇలా కొంచెం వేసి దీని మీద
And that's where I think the first will need to play a huge role and a huge part in terms of giving an individual that assurance of going out and expressing himself.
ఇదిగోండి ఈ ఎగ్ని, ఈ ఎగ్ పోయింది, ఈ ఎగ్ని ఇలా పెట్టి ఇదిగోండి ఇలా ఒక మోడల్ ఫ్రెండ్స్.
Rohit, Rahul ఇద్దరూ కలిసి మిషన్ ఫియర్లెస్ క్రికెట్ ను స్టార్ట్ చేశారు.
ఇదిగోండి
Precise with what he wants from the players, and the players have really responded extremely.
ఇలా fold చేసి అన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ పఫ్ బటర్ పేపర్ వేసుకొని ఇలా మనకి కేక్ మనకి ఇచ్చిన ఒవెన్ దాంట్లోనే bake చేసుకుందాం.
One thing that remains common is the vision to make India win, which I think is the most important factor.
ఇదిగోండి ఇప్పుడు ఒవెన్ ఇలా తీసేసి
And he has that vision. And he's along with the management have worked really hard in the past 10-12 months to get this group together in the way that it is now.
ఇది పెట్టేసుకుందాం మనం mould పెట్టుకొని.
The environment in the change room is brilliant, and that's the credit has to go to Rohit and the management for that.
ఇదిగోండి ఇప్పుడు ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్, switch చేయలేదు నేను.
Everyone feels comfortable with their roles, with what they want.
ఇదిగోండి ఆన్ చేసుకొని
He's someone who gives you industry,
200
someone who loves to take ownership when things are like ownership of and alongside enough to kind of face as the captaincy in Rupali offers, Got better and but you do have to know exactly what you want to do and has it before it actually happens.
హీట్లో 30 minutes పెట్టుకుందామండి మనం. 30 minutes పెట్టుకొని బేక్ చేసుకుందాం. ఇదిగోండి బేక్ అవుతుంది. egg puffs చాలా easy friends, మనం ఇంట్లో చాలా మనీ save చేయొచ్చు.
So that is something which is
చూసేయండి bake అయినాక.
ఇప్పుడే బ్రేక్ అవుతుంది సార్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఎమ్మి ఎమ్మి ఎగ్ పప్స్ అండి. చూసేయండి ఫ్రెండ్స్. అబ్బా, నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ టైం ఎగ్ పప్ చేశాను కాబట్టి. ఇలాంటి కొత్త కొత్త వంటలు నేర్చుకోండి అందరూ. నాలాగా చేతకాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ అండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Hi friends, ఇదిగోండి మనం చేసుకున్న ఎగ్ పప్పు కట్ చేసుకుందామండి. అబ్బా, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఎగ్ పప్పు పొగలు కక్కుతుందండి ఇంకా. అబ్బా, నా చేయి కాలుతుంది ఫ్రెండ్స్. బాయ్.